Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
తెలంగాణలో BJP విషయానికి వస్తే BJP ఆశించిన స్థాయిలో సీట్లు రాలేకపోయిన పరిస్థితి. వాళ్ళు దాదాపుగా పదిహేను స్థానాలని చెప్పినారు, కానీ ఎనిమిది స్థానాలకే BJP పడిపోయింది. సో ఇప్పుడు BJP లో కోల్డ్ వార్ నడుస్తున్న పరిస్థితి. బండి వర్సెస్ etela rajender మధ్య కొన్నాళ్ళుగా పార్టీలో కోల్డ్ వార్, సోషల్ మీడియాలో ఇరు వర్గాల నాయకుల దుమ్మెత్తి పోస్తున్న పరిస్థితి. ఓటమి తర్వాత BJP లో మరింత విభేదాలు. అంటే bandi sanjay ఉన్నప్పుడు పార్టీ పరిస్థితి, ఆ తర్వాత బండి సంజయ్ని పక్కన పెట్టిన తర్వాత పార్టీ పరిస్థితి సార్, ఇంకోటి etela rajender యొక్క వ్యవహారం ఎట్లా చూస్తారండి?
ఇప్పుడు BJP మీరు మొదటి ప్రశ్నకి ఏంటంటే పదిహేను నుంచి వెళ్ళి ఇరవై, వాళ్ళు ముప్పై సీట్లు వస్తాయని కూడా లెక్కలు పెట్టుకోవడం జరిగింది.
అవును.
కానీ తీరా ఎలక్షన్స్ వచ్చిన తర్వాత ఎనిమిది సీట్లు వచ్చినాయి. అవి కూడా పెద్దగా ఊహించని ఆదిలాబాద్లో నాలుగు సీట్లు రావడం జరిగింది, నిజామాబాద్లో మూడు, హైదరాబాద్లో ఒకటి. పెద్దగా హైదరాబాదు రంగారెడ్డిలో మాకు బాగా బలం ఉన్నది, మాకు పట్టణ ప్రాంతాల్లో పట్టు ఉన్నది అని చెప్పుకున్న BJP కూడా పెద్దగా ఇక్కడ ఓటు రాలేదు, సీట్లు రాలేదు. ఏది హైదరాబాదు రంగారెడ్డి ప్రాంతంలో కానీ లేకపోతే మిగతా ప్రాంతాల్లో కానీ కొన్నిట్లలో కూడా సెకండ్ పొజిషన్కి పదహారు పదిహేడు స్థానాల్లో సెకండ్ పొజిషన్కి వచ్చింది. బీఆర్ఎస్ వెనకంటే రావడం జరిగింది. అయితే పది శాతం పైన కూడా ఓట్లు రావడం జరిగింది. కానీ వాళ్ళు ఊహించినంతగా వాళ్ళు ఒకప్పుడు వాళ్ళకు ఇరవై శాతం పైన ఓటు శాతం నుంచి వెళ్ళి అది పది శాతం పైకి తగ్గిపోవడం జరిగింది. అంటే ఒక విధంగా ఓటు శాతం తగ్గిపోవడం జరిగింది. రెండవది సీట్లు కూడా అంతకుముందు ఒక సీటు ఉండే, మాకు ఈసారి ఎన్ని సీట్లు వచ్చినా చెప్పుకోవడానికి అవకాశం ఉన్నది. కానీ వాళ్ళ అంచనాలు అంచనాలు ఏదైతే పదిహేను ఇరవై సీట్లు వాళ్ళు ఏమి అనుకున్నప్పటికీ కూడా ఇరవై పదిహేను నుంచి ఇరవై కన్నా మాకు తక్కువ రాదు, మినిమం పదిహేను, తర్వాత మ్యాక్సిమం ఇరవై సీట్ల దాకా వస్తాయని వాళ్ళు లెక్క పెట్టుకున్నారు. కానీ ఈ అంచనాలకు భిన్నంగానే వాళ్ళకి ఎనిమిది సీట్లు రావడం జరిగింది. అంటే వాళ్ళు ఏదైతే అంచనాలు వాళ్ళు ఏదైతే వ్యూహం చేశారో ఆ వ్యూహం ఫెయిల్ కావడం జరిగింది. ఫెయిల్ కావడం కాకుండా జరిగిన ఇంకొక ముఖ్యమైన అంశం ఏంటంటే వాళ్ళు రెండు పెద్ద ప్రామిసులు కూడా ఎలక్షన్ ముందు చేశారు. బీసీ ముఖ్యమంత్రి అని, తర్వాత దళితులలో కూడా ఈబీసీడీ చేస్తామని. అయినప్పటికీ కూడా వాళ్ళు ఆశించిన ఫలితాలు పెద్దగా రాలేదు. రాకపోవడానికి ఒక ప్రధానమైన కారణం ఏంటంటే ఈసారి ఎలక్షన్స్ అంటే మన జరిగిన ఎలక్షన్స్ అన్నీ కూడా కేసీఆర్ కేంద్ర బిందువుగానే ఎలక్షన్ జరిగినాయి. కేసీఆర్ మూడో టర్మ్ రావన్నా లేక మార్పు రావన్నా, అంటే కేసీఆర్ పరిపాలనలు ఉండాలన్నా, అంటే కేసీఆర్ పోటీ అంటే సపోర్ట్ చేసే వాళ్ళు ఒకవైపు అయిపోయారు, కేసీఆర్ను వ్యతిరేకించే వాళ్ళు ఒకవైపు అయిపోయారు. కేసీఆర్ మాకు వద్దు మార్పు కావాలి అనుకున్న వాళ్ళు పెద్ద ఎత్తున కాంగ్రెస్కి షిఫ్ట్ కావడం జరిగింది. దానిలో కొంత BJP కూడా వెనుకబడిపోవడం జరిగింది. ఎందుకంటే BJP, బీఆర్ఎస్, ఎంఐఎం ఇవన్నీ కూడా తర్వాత కలిసిన జనసేన ఇవన్నీ కూడా ఒకటే లెవెల్ ఉన్నాయి, ఇవన్నీ కూడా కాంగ్రెస్కి వ్యతిరేకంగా ఉన్నాయి, ఇవన్నీ కూడా కలిసికట్టుగా పనిచేస్తున్నాయని జనాలు నమ్మారు కాబట్టి కాంగ్రెస్ స్పష్టంగా మెజార్టీ ఇవ్వడం జరిగింది. BJP అనుకున్న స్థానాల్లో అది స్థానాలు రాలేకపోయింది. కనీసం హైదరాబాద్లో మనం అనుకున్నాం కనీసం ఒక ఐదారు సీట్లు వస్తాయి అనుకున్నాం, కానీ ఒకటే ఒకవేళ ఐదారు సీట్లు వచ్చి ఉంటే వాళ్ళకి పద్నాలుగు పదిహేను సీట్ల దాకా వచ్చేది ఉండే. కానీ అక్కడ ఇక్కడ కూడా హైదరాబాద్లో కూడా రాలేదు. మిగతా జిల్లాలలో కూడా ఎక్సెప్ట్ మీకు ఆదిలాబాదు, నిజామాబాద్ తప్ప ఇంకా మిగతా జిల్లాలో ఇక్కడ కూడా అది అకౌంట్ ఓపెన్ చేయలేదు. ఇక్కడ కూడా ఒక సీట్ కూడా రాలేదు. మహబూబ్నగర్ అనుకున్నాం, లేకపోతే మెదక్ అనుకున్నాం, అట్లాగే హైదరాబాద్ రంగారెడ్డి రంగారెడ్డిలో కూడా సీట్ ఏం రాలేదు. అంటే ఒక హైదరాబాద్లో ఒక సీటు, ఆదిలాబాద్లో మూ నాలుగు సీట్లు, నిజామాబాద్లో మూడు సీట్లు, దానికే పరిమితమని. అన్నిటికన్నా పెద్ద వాళ్ళకు సెట్ బ్యాక్, పెద్ద దెబ్బ ఏంటంటే BJP కి అధినాయకులు అందరూ ఓడిపోవడం జరిగింది. ఎవరు bandi sanjay ఓడిపోయిండు, etela rajender ఓడిపోయిండు, తర్వాత అరవింద్ ఓడిపోయిండు, రఘునందను.
అరవింద్, రఘునందన్.
ఇట్లా చూసుకుంటే అధినాయకులు ఓడిపోవడం అనేది కూడా ఒక విధంగా వాళ్ళకు అది పెద్ద ఎదురు దెబ్బ. ఎందుకంటే
కానీ ఇప్పుడు దాకా తెలంగాణ అసెంబ్లీలో BJP ఎల్పీ నేత కనిపించని పరిస్థితి. అసలు ఆయన ఉంటాడా కనిపిస్తాడా కూడా తెలియదు. అలాగే పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఏకాభిప్రాయం వచ్చే అవకాశం ఉందని చెప్పేసి నాయకులు చెప్పడం జరుగుతున్న పరిస్థితి. ఏం సార్ ఇప్పటిదాకా BJP ఎల్పీ లేని పరిస్థితి?
BJP నాయకత్వం ఇప్పుడు క్రైసిస్లో ఉన్నది. ఈ ఇంకొక మాట ఏమంటున్నారంటే బీజేపీలో ఉన్న అధ్యక్షుడు kishan reddy గారిని మార్చి ఇంకో వ్యక్తిని పెట్టాలని కూడా ఆలోచన వస్తున్నది. అందులో bandi sanjay కూడా మళ్ళీ అవకాశం ఇచ్చే ఒక అంటే లక్ష్మణ్ పేరు, బండి, ఇంకా రకరకాల పేర్లు వినబడుతున్నాయి.
లక్ష్మణ్ పేరు కూడా వినిపిస్తుంది,
అంటే నాయకత్వాన్ని మార్చే ఆలోచన ఉన్నట్టుగా ఒకటి వస్తున్నది. రెండోది ఏంటంటే ఇప్పుడు ఈ ఈ ఏదైతే చాలామంది మధ్యన జాయిన్ అయిన పెద్ద పెద్ద లీడర్స్ అందరూ కూడా మళ్ళీ BJP ని వదిలిపెట్టి వెళ్ళిపోవడం జరిగింది. ఆ టైంలో జాయిన్ అయిన వాళ్ళలో నాన్ BJP నుంచి వచ్చిన వాళ్ళలో ఒక etela rajender మాత్రమే ఇప్పుడు మిగిలిండు. ఆ స్థాయిలో ఉన్న నాయకులు ఆయన ఒక్కడు మిగిలిండు. తర్వాత కొండా విశ్వేశ్వరరెడ్డి గారు ఇద్దరు ఇద్దరు మాత్రమే, etela rajender గారు, కొండా విశ్వ ఆ తర్వాత వాళ్ళ జాయిన్ అయిన అందరు లీడర్స్ కూడా దాదాపు వెళ్ళిపోవడం జరిగింది. ఇప్పుడు సమస్య ఏమొస్తున్నదంటే etela rajender వర్సెస్ బండి సంజయ్, లేకపోతే మిగతా వాళ్ళ అంశమా ఎట్లుంటుంది అన్న దాని మీద ఒకటి.
bandi sanjay.
తర్వాత BJP రాబోయే ఎంపీ ఎలక్షన్స్లో ఎటువంటి వ్యూహంతో పోతుంది, వాళ్ళు ఏమి కోరుకుంటున్నారు, ఏమి ఆశిస్తున్నారు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నదాన్ని బట్టి ఈ నాయకత్వ మార్పు, తర్వాత ఇప్పుడున్న BJP లో ఉన్న లీడర్ల యొక్క వాళ్ళ స్థానాలు ఏ విధంగా ఉంటాయి, ఏ విధంగా ఉండడానికి అవకాశం ఉంది. ఎందుకంటే ఒక విధంగా ముగ్గురు ఎంపీలు ఓడిపోయినారు. ఇటు bandi sanjay ఓడిపోయిండు, అరవింద్ ఓడిపోయిండు, తర్వాత అక్కడ స్వయం బాబురావు కూడా ఆదిలాబాద్. ముగ్గురు సిట్టింగ్ ఎమ్మెల్యేలు, BJP సిట్టింగ్ ఎమ్మెల్యే ముగ్గురు ఎంపీలు, ముగ్గురు ఎమ్మెల్యేలు పెట్టినా కూడా ఓడిపోయారు. అట్లాగే పెద్ద లీడర్ అనుకున్న etela rajender గారు కూడా ఓడిపోవడం జరిగింది. కాబట్టి అటు సిట్టింగ్ ఎమ్మెల్యే ఆయన కూడా ఓడిపోయిండు, ఇది రఘునందన్ రావు గారు. కాబట్టి ఒక విధంగా సీనియర్ నాయకత్వం అంతా కూడా స్తబ్దతగా ఉన్నది. తర్వాత వాళ్ళు ఇప్పుడు ఈ ఎలక్షన్స్ తర్వాత వాళ్ళు ఎటువంటి రివ్యూ చేసుకుంటారు, కేంద్ర నాయకత్వం ఏం చెప్తుంది ఈ రాబోయే ఇప్పుడు, ఎందుకంటే ఎంపీ ఎలక్షన్స్ నాలుగు నెలల్లో ఉంటుంది, నాలుగు నెలల్లో ఎంపీ ఎలక్షన్స్ రాబోతున్నాయి కాబట్టి మళ్ళీ తొందరగానే ఇదంతా రివ్యూ చేసుకొని మళ్ళీ కార్యక్షేత్రానికి పోవాల్సి ఉంటుంది. కాబట్టి చూడాలి ఎట్లుంటుంది.